మీర్పేట్, హైదరాబాద్లోని మీర్పేట్లో జరిగిన దారుణం ఇది. తన భార్య మీద తనకి అనుమానం ఉంది. కాఫీ అడిగినా ఏమడిగినా విసుక్కుంటుంది. ఇంట్లో ఏం పని చెప్పినా దానికి ఎదురు ప్రశ్నిస్తుంది. ఎందుకనో అనుమానంగా ఉంది. చాలాసార్లు అడిగాడు, ఏమీ చెప్పట్లేదు. సంక్రాంతి 3 డేస్ ఇంట్లోనే ఉండి పథకం ప్రకారం భార్యని పీస్ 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 పీస్గా వేసేసాడు. వేసేసి పప్పు కుక్కర్లో ఆ పీసెస్ని ఉడకబెట్టాడు. అన్నీ ముక్కలు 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 కీమా కింద కొట్టేసి ఉడకబెట్టేసి ఆ ముక్కలన్నీ ఒకచోట పక్కన పెట్టేసి రోజు కొన్ని ముక్కలు బకెట్లో వేసుకోవడం, ఆ రోజు ఇంట్లో ఉన్న చెత్త అంతా ఆ బకెట్ మీద కప్పేసుకొని బయట పబ్లిక్గానే తీసుకెళ్ళి బయట పడేసి రావడం. ఓ చెరువులో చేపలు తింటాయిలే అనుకున్నాడంట. రోజు కొన్ని కొన్ని ముక్కలు బకెట్లో పెట్టుకోవడం, వాటి మీద చెత్త అమర్చడం, తీసుకెళ్ళి పడేసి రావటం. కట్ చేస్తే మా అమ్మాయి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, మా అల్లుడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మా అమ్మాయి పేరు వెంకట మాధవి, ఫలానా ఏరియాలో ఉంటుంది, ఫలానా అబ్బాయి దగ్గర మేము అతనికి పెళ్లి చేశాం అని చెప్పి ఈ ఆవిడ తల్లిదండ్రులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఎంక్వైరీకి వచ్చి ఈ సార్ని పట్టుకొని వాళ్ళ స్టైల్లో వాళ్ళు అడిగారు. అడిగితే చెప్పేశాడు ఈ మానవ మృగం. అవును నేనే చేసేసా అన్నాడు. అయితే మరి బాడీ ఎక్కడ? బాడీ లేదు, చేపలు తిన్నాయి. చేపలకి అంత పెద్ద బాడీ ఎలా వేసావు? ముక్కలు ముక్కలు చేసి వేసా. మరి స్మెల్ రాలేదా? రాలేదు, ఉడకబెట్టేశా. ఎలా ఉడకబెట్టావు? కుక్కర్లో. ఇది స్టోరీ. మరి ఇన్ని రోజులు ఆ మహాతల్లి ఎలా కాపురం చేసిందో, ఒక్కసారి కూడా ఈ సన్నాసి మీద అనుమానం రాలేదో. నిజంగా మటన్ షాపులో మటన్ కొట్టుకునేవాడు కూడా ఆ మేకని అలా కొట్టేటప్పుడు ఎంతో కొంత బాధ చూస్తాడు. మరి ఈ మానవ మృగానికి ఏమీ అనిపించకుండా ఎలా ఉండిందో, ఈ మానవ మృగం చేతిలో ఎందుకు పెట్టాలి అని ఆ తల్లిదండ్రులకి ఆ పెళ్ళెప్పుడు అనిపించిందో. నిజంగా ఒక్కోసారి అనిపిస్తుంది, ఆడపిల్లలు కలిగిన తల్లిదండ్రులు పెళ్లి చేయకపోతే ఏమవుతుంది, మీ ఇంట్లోనే ఉంచుకోండి అంటే. ఆడపిల్లలు కూడా కొంతమంది ముదురులు ఉన్నారులేండి, ఆ మహాతల్లులు కూడా ఉన్నారు, అది వేరే విషయము. ఏమీ చెప్పలేము ఇలాంటి పరిస్థితుల్లో, అలా అనిపిస్తుంది అని నేను చెప్తున్నాను. ఇలాంటి నరరూప రాక్షసుల్లో చేతిలో పెట్టడం కంటే ఇంట్లోనే ఉంచుకుంటే బెటర్ కదా, మన అమ్మాయి మన కళ్ళ ముందర ఉంటుంది అన్న ఉద్దేశంతో అంటున్నాను. సో ఇది అనమాట. ఇది హైదరాబాద్లోని మీర్పేటలో జరిగింది. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే, కంటెంట్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.